తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పటికే రెండు పథకాల డబ్బులు అయితే రైతులకైతే జమ అవుతున్నాయి. ఇక ఈ పథకాలతో పాటు మనకు పీఎం కిసాన్ డబ్బులు కూడా జమ కాబోతుంది. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు జమ అవుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయండి. ఇక ఏ పథకాలకు సంబంధించి జమ చేస్తున్నారని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులకైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు రైతు బంధుకి సంబంధించి పెండింగ్ డబ్బులు అయితే జమ చేస్తుంది. ఇక ఈ పెండింగ్ డబ్బులు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతున్నాయి. ఇక ఈ పెండింగ్ డబ్బులతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు మనకు పంటలు నష్టపోయారో, అంటే గత రెండు నెలల ముందు కురిసినటువంటి వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొన్ని పదహైదు లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోయారట, ఇక రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలు అయితే జమ చేస్తూ ఉంది. ఇక ఈ డబ్బులతో పాటు రైతు బంధు పెండింగ్ డబ్బులు మరియు ఈ పంట నష్టపరిహారం డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. దాదాపు ఒక్కో రైతుకు కూడా ముప్పై ఐదు వేల రూపాయల వరకు కూడా జమ అవుతున్నాయి. అంతేకాకుండా మనకు ఈ నెల చివరి వారంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత రెండు వేల రూపాయలు కూడా జమ చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి రైతులందరూ కూడా ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుని తప్పకుండా మీ యొక్క డబ్బులు అయితే మీరు తీసుకోండి. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.